Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఉదయకాలమే దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల చేత మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. సెప్టెంబర్ నెలంతా తన కృప చేత ఆయన కాచి కాపాడి అక్టోబర్ నెలలో ప్రవేశించడానికి ఆయన సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అక్టోబర్ నెల దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనము, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని మనకి నెల అనుగ్రహించి ఉంటున్నాడు. ఈ వాక్యము, ఈ యొక్క వాగ్దానం వీక్షిస్తున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు. ఎందుకంటే మన దేవుడు ఆశీర్వాదమునకు కర్త అయిన దేవుడిగా ఉంటున్నాడు. ఆయన ఆశీర్వాదమునకు వారసులవడానికి మనల్ని పిలిచిన వాడుగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఏ కొదువైతే ఉన్నదో, ఏ యొక్క సమస్యలైతే నీ జీవితంలో ఉన్నాయో ప్రతి ఒక్కటి దేవుడు తొలగించి దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడే దేవుడు నిన్ను ఘనపరిచేవాడుగా ఉంటున్నాడు. నిందకు ప్రతిగా ఆయన పూదండను నీకు దయచేయబోతున్నాడు. అవమానమునకు ప్రతిగా ఘనతను, రెట్టింపు ఘనతను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. సమస్త జనముల కంటే, నీ చుట్టూ ఉన్న వారందరికంటే దేవుడు నిన్ను ఎక్కువగా ఆశీర్వదించబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అక్టోబర్ నెలలో దేవుని యొక్క అధికమైన ఆశీర్వాదాలను పొందుకొనబోతున్నావు. నీ చుట్టూ ఉన్న వారందరికంటే, సమస్త జనముల కంటే దేవుని యొక్క కృప నీ మీద అధికంగా ఉండబోతున్నది. దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద అధికంగా ఉండబోతున్నది. ఈ నెల దేవుడు ఆశీర్వాదపు నెలగా మనకు బయలుపరుస్తున్నాడు. ఈ నెలలో దేవుని ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకొనబోతున్నారు. గడిచిన నెలలు పొందుకోని ఆశీర్వాదాలు ఈ నెలలో మీరు పొందుకొనబోతున్నారు. మీ యొక్క గృహములో దేవుని యొక్క ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు. మీ యొక్క జాబ్ విషయంలో కావచ్చు, మీ యొక్క బిజినెస్ విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, సమస్త జనముల కంటే ఎక్కువగా నేను నిన్ను ఆశీర్వదించదని అంటున్నాడు. మాట ఇచ్చిన దేవుడు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వు చేయవలసినది కూడా ఒకటి ఉంది. ఏమిటంటే దేవునికి నమ్మకంగా జీవించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను సమస్త జనముల కంటే అధికముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడ, మహాగణుడ, మహోన్నతుడ, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన నెలంతా కృపచేత కాచి కాపాడి మరొక నెలలో ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి స్తోత్రం నాయన ప్రభా. యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని వీక్షించారో వారందరిని దీవించి కాపాడండి. ఈ యొక్క అక్టోబర్ నెల వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ నెలలో ప్రభా వారు సర్వ సమృద్ధి అనుభవించాలి నాయన. ప్రతి విషయంలో నాయన ప్రభా మీ యొక్క అధికమైన కృపను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ప్రభా, ఎవరెవరి సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో ఉంటున్నారో అందరికీ మీరు విడుదలను దయచేయండి. ఈ నెలను ప్రభా ఆశీర్వాదపు నెలగా మీరు వారి జీవితంలో మార్చాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతిరోజు మీరు వీక్షించండి. అదేవిధంగా ఈ యొక్క వాగ్దానాన్ని ఇప్పుడే మీరు షేర్ చేయండి. అనేక మంది ఈ వాగ్దానాన్ని వీక్షించి వారు కూడా బలపడతారు. మీరు ఇంకా ఏమైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే అక్కడ కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. మీ గురించి ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్.